హాయ్ వ్యూయర్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించే డిజైన్ ఇది. ఈ డిజైన్ హ్యాండ్స్ మీద వస్తుంది. నేను ముందుగా దీన్ని ట్రేస్ చేసి చూపిస్తున్నాను. దీన్ని కుట్టడానికి నేను గొలుసు కుట్టు లేదా చైన్ స్టిచ్ యూస్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేసి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. గొలుసు కుట్టు కుట్టేటప్పుడు సూది ఎంత దగ్గరగా వేస్తే అంత నీట్గా వస్తుంది. అదే మనం పెద్దగా కావాలి అనుకుంటే సూదిని దూరంగా గుచ్చాల్సి ఉంటుంది. కానీ ఆరి వర్క్లో లాగా రావాలి అంటే సూదిని దగ్గరగా గుచ్చి తీయాల్సి ఉంటుంది. నేను వీడియోలో చూపించినట్లుగా చాలా దగ్గరగా సూది గుచ్చి తీయాల్సి ఉంటుంది. డిజైన్ యొక్క బోర్డర్ మొత్తం గొలుసు కుట్టు కుట్టాలి. మొత్తం చూపించాలి అంటే చాలా టైం పడుతుంది, అందుకని కొంత మేర వరకు మాత్రమే చూపిస్తాను. డిజైన్ మొత్తం కుడితే గొలుసు కుట్టుతో ఇలా ఉంటుంది. నేను కొంత టైం చూసుకుని ఇది మొత్తం కుట్టాను. అంతా చూపించాలంటే నాకు చాలా టైం పడుతుంది కాబట్టి చైన్ స్టిచ్ వస్తే మీరు మీకు మీరే కుట్టుకోగలుగుతారు. అది ఎంత దగ్గరగా వేస్తే అంత నీట్గా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సూది అనేది పక్క కుట్టుకి దగ్గరగా ఉండాలి. అప్పుడే ఒకదాన్ని ఒకటి అంటుకుని మీకు ఖాళీ అనేది కనపడకుండా ఉంటుంది. అప్పుడు నీట్గా ఉంటుంది. ఆరీ వర్క్ ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కుట్టు అనేది ముందుగా కుట్టిన కుట్టుకి దగ్గరగా ఉండాలి.
జుమ్కాకి కింద నేను వైట్ పూసలు తీసుకున్నాను. అవి వేలాడుతూ ఉన్నట్లుగా చూపిస్తే బాగుంటుందని వైట్ యూజ్ చేశాను. మీకు అనుగుణంగా వేరే రకం కనుక యూజ్ చేస్తే చేయవచ్చు. ఇక్కడ నేను ముడి కుట్టు కూడా యూజ్ చేశాను. అది ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందుగా సూదిని గుచ్చి ఆ సూదికి దారాన్ని మూడు లేక నాలుగు ఐదు అట్లా రౌండ్స్గా తిప్పి మళ్ళీ మనం గుచ్చిన దానికి కొంచెం దూరంలో గుచ్చుకుని ఆ థ్రెడ్ని వదలకుండా అలా టైట్గా లాగితే ముడి కుట్టు వస్తుంది. చాలా ఈజీ. ఒకసారి విడిగా క్లాత్ మీద ప్రాక్టీస్ చేసి యూస్ చేయండి.
మొత్తం వర్క్ చేసిన తర్వాత డిజైన్ ఈ విధంగా ఉంటుంది. ఇది పార్ట్ వన్. పార్ట్ టూ ఈసారి అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.